ఎమ్మెల్యే Thatikonda Rajaiah కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్ అప్రజాస్వామిక విధానాలను వ్యతిరేకిస్తూ రాజీనామా చేస్తున్నట్లు Thatikonda Rajaiah ప్రకటించారు. తనను డిప్యూటీ సీఎంగా తొలగించి ఎమ్మెల్యే సీటు ఇవ్వకుండా అవమానించడంతో తీవ్ర బాధకు లోనయ్యానన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరే విషయంపై మరోసారి కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుంటానంటున్న స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యతో మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో కీలక నేత, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన డాక్టర్ టి రాజయ్య బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. అయితే ఇన్ని రోజులు ఎందుకు ఆగారు, కార్యకర్తలు ఏమంటున్నారు, ఇప్పుడు ఈ నిర్ణయానికి గల కారణాలు ఏంటి, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, బీఆర్ఎస్ను వీడే యోచనలో ఉన్నట్టున్నారు, అది నిజమేనా? ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలు, అటు తర్వాత జరిగిన పరిణామాలు ఒకసారి బేరీ చేసుకుంటే, గత 6 నెలల నుండి అధిష్టానం తీసుకున్న నిర్ణయాలు నాకు, నా అభిమానులకు బాగా మనోవేదనకు గురి చేస్తూ ఉన్నది. అనేక రకాలుగా అవమానాలకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. నా దళిత సామాజిక వర్గం కానీ, ఒక్క మాటలో చెప్పాలంటే మాదిగ సామాజిక వర్గం మొత్తం కూడా దుఃఖసాగరంలో మునిగిపోయిండ్రు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకున్నప్పుడు ఆ మాదిగ జాతి మొత్తం కూడా నన్ను హారతులు బట్టి నన్ను మరి హక్కున చేర్చుకోవడం జరిగింది. అదే జాతి ఈరోజు జరుగుతున్న అవమానాలు, ఉప ముఖ్యమంత్రిగా తీసేస్తే ఊరుకున్నాం, మళ్ళీ అదే నియోజకవర్గానికి సంబంధించిన ఇంకో నేతకిస్తే సహించినాం, ఎమ్మెల్యే పదవి కూడా లాగేసుకొని మళ్ళీ అతనికి ఇవ్వడంతో పుండు మీద కారం జల్లినట్టు మనకు అడుగడుగున అవమానాలు జరుగుతున్నాయి. అయినా కూడా మీరు అట్లాగే ఉంటున్నారు అని చెప్పేసి అనేక మంది అనేక ప్రాంతాల నుండి అడగడం జరిగింది. అయినా కూడా ఒక పార్టీలో ఉన్నాం, ఒక నాయకునికి ఒబీడియంట్గా ఉన్నామనే పేరున్నది. రాజన్న అంటే వీర విధేయుడని ఒక పేరున్నది. దాన్ని అధిగమించి ఆయన కాదని పోవాలన్నప్పుడు మనకు సరైన కారణం ఉండాలన్న ఆలోచనతోటి ఎలక్షన్ల వరకు చూసిన, ఎలక్షన్ల తర్వాత ఏమన్నా మార్పు వస్తుందని చెప్పేసి ఇంకా గట్టిగా పనిచేసి నా నియోజకవర్గంలో సుశిక్షులైన కార్యకర్తల చేత గణపురం గెలిపించుకున్నాం. నన్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేసిన జనగాంను కూడా గెలిపించుకోవడం జరిగింది. ఈ రెండు ఎవరు ఏమన్నా నా ఖాతాలో ఈ రెండు నియోజకవర్గాలు అవిభక్త వరంగల్ జిల్లాలో 12 2 నా ఖాతాలో ఉన్నాయి. అయినా కూడా అధిష్టానానికి ఎక్కడ కనువిప్పు జరగల, కనీసము పిలిచి మర్యాదగా మాట్లాడకాలనే పరిస్థితి లేదు. ఓ పార్టీ బాధ్యత అప్పచెబుదాం లేదా ఒకసారి అప్రిషియేట్ చేద్దామనే ముచ్చట్లేదు.
కనీసము కట్టసి కాలు కూడా లేకపోవడం వల్ల ఇంకా మూలిగే నక్క మీద తాటిపండు పడ్డంత పరిస్థితి. దానికి తోడుగా నియోజకవర్గంలో ఏ ఊరికి పోయినా కూడా మమ్మల్ని ఏం చేయమంటావు, నువ్వేం చేస్తావు, మా సంగతి ఏంది, మా దారి మేము చూసుకుంటాం, నిన్ను నమ్ముకొని ఉన్నాం, ఏం చేస్తున్నావు. రాష్ట్ర నలుమూలల నుంచి వెళ్ళి కూడా అలాంటి వాదనే వస్తున్నది. సో ఇప్పుడు తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులు ఎన్ని అవమానాలు భరించాలి, ఇంకా ఎన్ని రోజులు పార్టీలో ఉండాలనే ఆలోచన వచ్చినప్పుడు సో పార్టీకి రాజీనామా చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయం ఏ రకంగా ఉండాలి, తర్వాత మళ్ళీ ఏటు పోవాలనేది ఒకసారి అనుచర గణంతో కూర్చొని నా ఎల్డర్, నా ఎన్నుకున్న వాళ్ళు అందరు కూడా మొత్తం పూర్తి పార్టీ శ్రేణులు మొత్తం కూడా నా ఎంబడున్న పరిస్థితి. ఎందుకంటే గత 13 సంవత్సరాల నుంచి వెళ్ళి గ్రామ కమిటీల నుంచి వెళ్ళి మండల కమిటీల వరకు మనం వేసిన కమిటీలు, మనం ఇచ్చిన నామినేటెడ్ పదవులు, మనం ఎలక్ట్ చేసుకున్న వాళ్ళే కాబట్టి వాళ్ళందరి అభిప్రాయాన్ని సేకరణ మేరకు తప్పకుండా ఈ 2-3 రోజుల్లోనే ఒక నిర్ణయం తీసుకొని రాజీనామా చేయడం, రాబోయే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి, ఏ పార్టీకి వెళ్ళాలనేది వారి నిర్ణయం మేరకు ముందుకు పోవడం జరుగుతుంది.
అంటే బీఆర్ఎస్ నేతలు మరో 6 నెలల కేసీఆర్ సీఎం అవుతాడు అంటున్నారు. మరి ఈ తరుణంలో మీరు ఈ నిర్ణయం తీసుకోవడం ఎలా చూస్తారు?
అదే నేను తప్పు అంటున్నాను. బీఆర్ఎస్ తీసుకునే ఆ విధానమే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనము ప్రజలు మనములను ప్రతిపక్షంగా ఉండాలని కోరుకున్నారు. 39 సీట్లు మాత్రమే మనకిచ్చారు. బీజేపీలో ఉన్న 8 సీట్లు మనకి కావు, ఎంఐఎం తరపున గెలిచిన 7 సీట్లు మనకి కావు. అవి రెండు కలిసినా కూడా ఇంకా బలం తక్కువనే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? అప్రజాస్వామిక మళ్ళీ కొందరిని కొనడము, ఎత్తుకురావడం, ఇట్లాంటి అప్రజాస్వామిక చేయడం అనుకుంటున్నావు. కాబట్టి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతిపక్షంగా మనం కూర్చొని ప్రజా సమస్యల మీద ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడగలగాల. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరడానికి మన కార్యాచరణ ఉండాలి. ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర పెడతావా, బస్సు యాత్ర పెడతావా, లేక ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రజల మనసు దోసుకునే దాని కార్యక్రమాలు వదిలిపెట్టి అప్రజాస్వామికంగా గెలవాలనుకుంటున్నాం, మంత్రిగా ముఖ్యమంత్రి కావాలనుకున్నాం. అది పెద్ద నాయకుడు మాట్లాడి కిందోళ్ళందరూ పార్టీని చెడగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనేమో ఇంకా సమయం ఇద్దామని పెద్ద ఆయన మాట్లాడితే ఆయన కిందోళ్ళు తిరిగా మాట్లాడితే నియోజకవర్గంలో ఇంకో తిరిగా మాట్లాడే పరిస్థితి ఉన్నది. సో వీటన్నిటినీ వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళ పక్కన కూర్చున్న డయాస్ మీద మనం ఉంటే మనం మాట్లాడినట్టు అవుతుంది, మనకి ఇష్టం లేకుండా. కాబట్టి తప్పకుండా ఆ డయాస్ మీద కూర్చోవడానికి ఇష్టం లేదు కాబట్టి సో తప్పకుండా మన దారి మనం చూసుకుంటాం. ఆ దారి ఎట్లుంటుందంటే నా నియోజకవర్గ ప్రజల దారి అవుతుంది, బహుజనుల దారి అవుతుంది, మాదిగల అస్తిత్వము ఆత్మగౌరవం కాపాడే దిశగా నా అడుగులు వేయబోతున్నాం.
అంటే మీ ఉప ముఖ్యమంత్రి తీసిన రోజు కూడా ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగతో పాటు సమాజం అంతా స్పందించి 2018లో ఇద్దరు దళిత ఎమ్మెల్యేలు అన్నట్టు ఆందోళన బాబుమోహన్ కావచ్చు, అటు చొప్పదండి 2023లో మీ సీట్ను కూడా, అంటే కేవలం దళితుల సీట్లనే తొలగించడం పైన కేసీఆర్ పైన అప్పుడే ఎంఆర్పిఎస్ గొంతెత్తింది. ఈరోజు మీరు అది నిజమనుకుంటారు?
సో తప్పకుండా చాలా బాధ ఇవన్నీ మనం అదే చెప్తాం కదా, మాదిగ అస్తిత్వం మీద, మాదిగ ఆత్మగౌరవం మీద దెబ్బ పడుతుంది. నిజం చెప్పాలంటే మాదిగల ఆత్మగౌరవానికి ప్రతీకగా నేనున్నాను ఇన్ని రోజులు. ఎందుకంటే రాజనరసింహ మోచి, తర్వాత ఇప్పుడున్న భట్టి విక్రమార్క మాల. సో అసలు సిసలైన మాదిగోని నేను మాత్రమే. సో నా మీద ఇక్కడ 12 నుండి 13% మాదిగలున్న తెలంగాణలో నా మీద గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ బిడ్డల సహకారంతో, మాదిగ బిడ్డల సహకారంతో వాళ్ళందరి ప్రతినిధిగా నేను ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన. సో ఆ బాధ్యత ఉంది కాబట్టే తప్పకుండా వారి మార్గంలో నడవాలనుకుంటున్నా. ఇప్పటివరకు లేట్ అయింది కదా అంటే తప్పకుండా ఒక పార్టీలో ఉన్నప్పుడు, ఒక నాయకుడిని నమ్ముకున్నప్పుడు అక్కడుండే చేయాలనుకుంటాం. రాజన్న లాంటి వీర విధేయుడే పార్టీకి తిరగబడ్డాడు, అందులోకెళ్ళి బయటకు వచ్చిండు అనే సందేశం పోవాలన్నప్పుడు సో ఒక సాచ్యురేషన్ మోడ్ అంటారు, ఇక్కడికి వచ్చింది. తప్పకుండా ఇక్కడ నుండి తప్పకుండా మరి ఆ పార్టీలో ఉండడానికి ఇంకా నిమిషం కూడా అందులో ఉండాలనుకోవట్లేదు. అయితే ఎటు పోవాలి, మన రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉండాలనేది అనుచర గళంతో మాట్లాడి, బహుజన నాయకులతో మాట్లాడి, అదేవిధంగా కృష్ణమాదిగ లాంటి మేధావులతో మాట్లాడి, దళిత ఉద్యమ నాయకులు వాళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడి తప్పకుండా ఒక చక్కటి నిర్ణయం తీసుకుంటాం. ప్రజల పక్షా నుండి, దళితుల పక్షా నుండి, మాదిగల పక్షా నుండి రాబోయే రోజుల్లో ప్రజా జీవితంలో ఉంటాను.
అంటే గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందే ప్రస్తుతం మంత్రిగా ఉన్న దామోదర్ రాజనరసింహ మిమ్మల్ని కలిశాడు, ఆహ్వానించాడు. అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. కానీ అప్పుడు మీరు ఖండించారు. ఇప్పుడు ఆ ఆహ్వానాన్ని స్వీకరించే బాధ్యత తీసుకుంటారా?
దామోదర్ రాజనరసింహ కానీ, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కానీ, దీపాదాసు వీళ్ళందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నాకు సమకాలికులు. మేమందరం కూడా ఒకే డయాస్ మీద Congress for Telangana, Congress forum for Telangana dais మీద బస్సు యాత్రలు చేసి తిరిగిన వాళ్ళం. నేను దానికి స్పోక్స్ పర్సన్గా ఉండి వాళ్ళందరూ లోన కూర్చుంటే ఈ అంశాలన్నీ కూడా నేనే ప్రజలకు చెప్పేవాడిని. దానివల్లనే నేను తెలంగాణ ఉద్యమకారుగా బాగా ఎక్స్పోజ్ అయ్యాను. ఢిల్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నప్పుడు కూడా వాళ్ళతో కలిసి తిరిగాం. కాబట్టి పరిచయాలు, మీటింగ్లలో కలుసుకునుడు, ఫంక్షన్లో కలుసుకునుడు, అంత అక్కడ అన్నీ మాట్లాడుకోవడం కుదరదు. సో తప్పకుండా if at all నేను కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటే తప్పకుండా అఫీషియల్గానే మాట్లాడి పోతున్న. ఇప్పుడు రాజీనామా చేస్తాను, పోయి మాట్లాడతాను, బేషరతుగా కూడా పార్టీలో జాయిన్ అవుతాను, దాంట్లో లేదు. కాకపోతే నేను ఏమంటున్నానంటే నా కార్యకర్తల, నా అభిమానుల, నా దళిత బిడ్డల ఆలోచన మేరకు పోతే శంఖంలో పోతే తీర్థం పోసినట్టు ఉంటుంది. నా అంత నేను పోతే మమ్మల్ని అడిగి నాణ్యమాతో చేసిన అనే కార్యక్రమం వస్తుంది. కాబట్టి సో తప్పకుండా నేను మాట్లాడలేదు అనను. సో మాట్లాడిన వాళ్ళందరూ కూడా గతంలో నేను 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి వాళ్ళందరూ కూడా నాకు సుపరిచితులే కాబట్టి ఆ దశగా వాళ్ళందరితో మాట్లాడిన మాట వాస్తవమే. దీపాదాస్ మున్షితో కూడా మాట్లాడడం, అదేవిధంగా పొంగులేటితో మాట్లాడడం, తర్వాత ఈ మిగతా రాజనరసింహతో మాట్లాడడం, ఎక్కడ మినిస్టర్లు ఎదురైనా కూడా వాళ్ళతో మాట్లాడుతుంటాం. అంత మాత్రాన పార్టీలో మన పరిచయాలు ఎక్కడ పోతాయి, కులం ఎక్కడ పోతుంది, వీరేశం కావచ్చు, సామ్యాలు కావచ్చు, కులం వాళ్ళందరూ. ఇప్పుడు అంతెందుకు శ్రీధర్కు మొన్న మన మహిళా సారీ దళిత యువ మోర్చా, వాళ్ళ మోర్చా అంటారు కదా, దళిత రాష్ట్ర మోర్చా అధ్యక్షుడిగా శ్రీధర్కు పదవి వచ్చింది. నాకేముందు కలిస్తే అన్న ఉన్నావా ఇంటికాడ, నేను వచ్చి కలుస్తా అన్నాడు. అంటే బీజేపీ రాష్ట్ర ఎస్సీ నాయకుడిగా వచ్చినందుకు నా దగ్గరకు వద్దంటే నా ఆ రిలేషన్స్ అట్లా ఉంటాయి. ఇప్పుడు మాదిగా ఉన్నదనుకో, ఎంఆర్పిఎస్ కృష్ణ మాదిగా నాకు దగ్గరే ఉంటాడు, వంగపల్లి శ్రీనివాస్ దగ్గరే ఉంటాడు, పెడమర్తి రవి మాదిగ జాగ్ దగ్గరే ఉంటాడు. అంటే వీళ్ళందరికీ పాపయ్య దగ్గరే ఉంటారు. వీళ్ళందరికీ కూడా నేను మాదిగ అస్తిత్వంలో అందరి మీటింగ్లకు వెళ్తాను, అందరు నన్ను ఓన్ చేసుకుంటాను, నేను అందరినీ ఓన్ చేసుకుంటాను. సరే, నేను అందరి వాడిగా ఉండాలనుకుంటాను. వీళ్ళందరి అభిప్రాయ ప్రకారమే రేపు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీలో మాత్రం ఇక ఉండేది లేదు. సో రాజకీయ భవిష్యత్తు కార్యకర్తల సమక్షంలో, బహుజనుల సమక్షంలో, మాదిగ నాయకుల సమక్షంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అంటే అందరి వాడిగా ఉన్న రాజయ్యకు ఈ అవమానాలను ఇప్పటికే క్యాడర్ అయితే ఒంటికాల మీద లేస్తుంది సార్. మీకు ఎండగా ఉన్న క్యాడరు అంటే వాళ్ళతోటి మరొక సమావేశాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
సో తప్పకుండా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాతనే ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది శంఖంలో పోతే తీర్థంలాగా ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో నేను ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళందరి సహకారము అనేక రకాలుగా నాకు ఉండాలి కాబట్టి సో వాళ్ళ నిర్ణయం మేరకే నేను ముందుకెళ్తాను.
అంటే కాంగ్రెస్ నుంచి ఏమన్నా అధికారిక ఆహ్వానం వచ్చిందా సార్ ఇప్పటివరకు?
సో అందరితో ఇప్పుడు అన్ని విషయాలు చెప్పేటట్టు ఉండవు, డెఫినెట్గా సందర్భాన్ని బట్టి సో వచ్చే రిజల్టే దానికి పరాకాష్ఠగా మనం తీసుకోవాలి. సో పరిచయాలు ఉన్న మాట వాడడం ఏఐసిసి స్థాయిలో కావచ్చు, పీసీసీ లెవెల్లో కావచ్చు, జిల్లా డీసీసీ లెవెల్లో కావచ్చు, అందరితో సుపరిచితం. అంతే మనం ఏమో ఉట్టుట్టి అల్ల తప్ప కాదు కదా, తప్పకుండా నాయకులందరితో మాత్రం మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది.
అది మనం చూస్తున్నాం. మొత్తానికైతే బీఆర్ఎస్లో ఉండే ప్రసక్తే లేదు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినట్లే. ఎందుకంటే బీఆర్ఎస్లో జరిగిన అవమానాలు, నా మాదిగ జాతి బిడ్డలంతా, నా క్యాడరు, నన్ను నమ్ముకున్న వాళ్ళు, నేను గతంలో ఇక్కడ పనిచేసిన ప్రతి క్యాడర్ కూడా ఆ అవమానాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి కార్యకర్తల మనోభిష్టం మేరకైతే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. రానున్న రోజులలో కార్యకర్తల నిర్ణయం మేరకే నా నిర్ణయం ఉంటుందని కూడా ప్రకటించారు. చూద్దాం మరి. కెమెరామెన్.